ఇక సీమరాజు అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శి గారు, ఇక అస్తమానం జగనన్న దత్తపుత్రుడు దత్తపుత్రుడు అంటే ఎలక్షన్ ముందు ఓకే, ఇప్పుడు డిప్యూటీ సీఎం అయినా దత్తపుత్రుడు దత్తపుత్రుడు అంటున్నారు.
తప్పు కదా,
అదే ఆశ్చర్యంగా ఉంది.
ఎంతైనా తప్పు కదా. ఇప్పుడు ఆయన ఒక డిప్యూటీ సీఎంగా ఉన్నాడు.
అవును.
ఏ విధంగా ఆయన ఇచ్చిన హామీలు, ఆయన తీసుకున్నటువంటి పార్లమెంటు స్థానాలు రెండు, శాసనసభ అసెంబ్లీ స్థానాలు బ్రహ్మాండంగా గెలిచినాడు.
అవును, 100% స్ట్రైక్ రేటు.
ఏం దాంట్లో డౌటే లేదు. మేము పార్టీలేకి అదే నువ్వు ఎట్ట గెలుస్తావో చూస్తాము, నువ్వేం చేస్తావో చూస్తాము అని చెప్పి అన్నటువంటి మన పార్టీ వాళ్ళే అసెంబ్లీ గేటు కూడా దాకా నేను అని చెప్పి ఒక ఆమె శపథం చేసింది.
అవును.
ఆ శపథం చేసినా ఎట్టపోయిందో కంటికి కనపడలా. ఇట్లాంటివన్నీ ఇంకా గడ్డి తినే మాటలు మాట్లాడుకుంటాం, ఒకరోజు తగ్గించుకుంటే చాలా మంచిగా ఉంటుందని నా అభిప్రాయం.
ఒక 1750 కోట్లు తీసుకుంటే అంత పెద్ద లక్షల కోట్లలాగా ఏంటిది గొడవ? 1750 కోట్లు ఎంత లక్ష?
చిల్లరా చిల్లరా
చిల్లర. ఆదాని ఏంటి? ఆ కహాని ఏంటి?
ఆదాని ఏంది కహాని ఏందంటే చూస్తానే ఉన్నారు కదా. మరి తండ్రిని తండ్రి పదవిని అడ్డం పెట్టుకొని లక్షల కోట్లు లూటీ చేసినటువంటి మా జగనన్న సొంతంగా ఆయనే ముఖ్యమంత్రిగా ఉంటే ఇంక రెండు చేతులతోనే సంపాదన, ఒక చేత్తో ఉండదు, రెండు చేతులు సంపాదనే. కాబట్టి ఇంక ఎన్ని కోట్లైనా ఇప్పుడు అది చిల్లర ఒకటే బయటకు వచ్చింది. అది ఇంక ఇప్పుడు మేము దాన్ని ఏం చేయాలా అని అంటే మొన్న లోకేష్ గారు కూడా అమెరికా పర్యటన చేసి వచ్చాడు. న్యూయార్క్లోకి పోయి ఇంకా ఆయన చేసిన కుట్ర అని చెప్పబోతాం.
ఇది చిల్లర కూడా నా లక్షల కోట్లు అయితే అనుకోవచ్చు. ఏంటి ఇది? నాకు అదే ఆశ్చర్యం.
ఈ చిల్లర కూడా వీళ్ళు ఎందుకో పెద్ద భూతద్దంలో ఏది చూపిస్తారు, చూపిని ఏం చూపించా ఏమవుతుందో చూద్దాం.
ఇప్పుడు ఈ ఆదాని కహాని నిజమే అంట, అమెరికా వాళ్ళు కేసు పెట్టారు ఇప్పుడు.
మరి ఇప్పుడు అదేమి పులివెందుల కోర్టు, కడప జిల్లా కోర్టు, లేదంటే హైకోర్టు కాదు కదా. న్యూయార్క్లో ఉండేటువంటి కోర్టు న్యాయస్థానాలు 1750 కోట్ల రూపాయలు జగన్ గారికి ముట్టినాయి అని చెప్పి అయితే వాళ్ళు తేల్చినారు. తేల్చినప్పుడు ఏం జరుగుతుందో చూద్దాం.
చూద్దాం. దాంట్లో సెల్లో కూడా రికార్డింగ్ అన్నీ వచ్చేసినాయి అంట వాళ్ళకి, ఎవరెవరు మాట్లాడుకున్నారు అన్నీ కూడా.
అన్నీ వచ్చాయి, ఎందుకు రావు?
మరి భయం వేస్తుందేమో మా అన్నకి.
ఎవరికి అన్నకు భయం వేసి అందుకే టాబ్లెట్లు వేసుకోమనుకుంటాను, భయపడుకుంటా.
ఇంకా మరి మీ నాయకుడు భలే కథలు చెప్తున్నాడే, బెమ్మనుకుంటున్నాయి కథలు.
ఏం కథలు చెప్పినాడియా?
ఒక నలుగురు ఉంటారు, ఒక మేకపోతుని మోసం చేస్తారు, కథలు బాగా చెప్తున్నాడయా.
ఇంకా కథలే చెప్పాల్సింది మేము. అంటే మేము గతంలో చెప్పినట్టు కథలన్నీ నమ్మినారు. ఇంక సపరేట్గా ఏదన్నా కథలు చెప్పాలి కదా. రోజు రిపీటెడ్గా చెప్తా ఉంటే ఎవడు దేకుతాడు, ఎవడు దేకడు. కొత్తదనం ఏదన్నా కోరుకుంటారు రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకము. మేము దాన్ని నమ్మించేటువంటి దాంట్లో మేము బిజీగా ఉంటాము.
అదే
ఏ మసిబూసి మారేడుకాయ చేయటంలో మమ్మల్ని మించిన వాళ్ళు లేడు, మా పార్టీలో ఉండే వాళ్ళు మించిన వాళ్ళు. అందులో భాగంగానే ఇది ఒక ప్రక్రియ.
ఎప్పుడు చూసినా అది చెప్తారండి. ఆ ఈనాడు, ఆ ఏబిఎన్, ఆ TV5 Naidu, ఎప్పుడు చూసినా అదే చెప్తాడేంటన్నా, అర్థం అవుతుంది నాకు.
అన్న అదే ఎందుకు చెప్తాడు అంటే వాటినే ఎక్కువ చూస్తారు రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం అంతా కూడా. ఒక TV5, ఒక ABN, ఇంకా ఒక టీవీ, ఇంకా ఒక టీవీ, వాటిని ఎక్కువ చూస్తారు కాబట్టి, ఆంధ్రజ్యోతి వార్తాపత్రికను చూస్తారు కాబట్టి, అదేవిధంగా ఈనాడు పత్రికను చూస్తారు కాబట్టి, వాటినే ఎక్కువ చూస్తారు కాబట్టి ఈయన ఏమంటాడంటే రాష్ట్రంలో ఉండే ప్రజానీకం కూడా ఈ ఛానల్ని, ఈ వార్తాపత్రికల్ని ఎక్కువ నమ్ముతారు.
ఈనాడు, TV5 ఏమో అది టీవీ
TV5 TV అనుకో, కానీ మన పేపరు మన టీవీ దేకేవాడు లేడు,
దేకేవాడు లేడు.
అన్న ప్రెస్ మీట్ పెట్టినా కూడా 300 మంది 600 మంది కన్నా ఎక్కువ చూడడంలే, లైవ్ వాచింగ్.
ఓకే.
ఈ టీవీ ఈ ఛానల్ ఈయన అన్న చెప్పే ఛానల్ ఏమంటే వాళ్ళు బ్రహ్మాండమైనటువంటి వ్యూవర్షిప్ దూసుకొని పోతాము వాళ్ళు ఉన్నారు. మనకేమో మన సాక్షి ఛానల్లో కరెంటు బిల్లుకు లెక్క రావడం లే, ఏళ్ళు లేకుండా ఉంటే ఎప్పుడో ఎత్తిపోయిన కంపెనీ, ఏం ఎత్తిపోవాల్సిన కర్మ ఏమి ఉండదులే, మన దగ్గర ఏం లెక్కలు లేనాటియే, మన దగ్గర లేని లెక్కలాగినే ఎత్తిపోయేదేం కాదు. కాకుండా ఉంటే బాగుండు, మాది కూడా చూడండి అని చెప్పే దాంట్లో ఆయన ప్రమోట్ చేసుకుంటాడు అనమాట.
మరి చివరిగా జగనన్నకి ఏమైనా సలహాలు ఇస్తావా, లేకపోతే ఏమైనా అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శి హోదాలో?
జగనన్న ఏ ప్రెస్ మీట్, జగనన్న ప్రస్తుతం పెట్టేటువంటి ప్రెస్ మీట్లు 2019 నుంచి 24 వరకు మనం అధికారంలో ఉన్నప్పుడు ప్రెస్ మీట్లు పెట్టి మంత్రులకు, శాసనసభ్యులకు, ఎమ్మెల్సీలకు వాళ్లకు కొద్దిగా సమయం ఇచ్చి కింద గ్రౌండ్లో రాష్ట్ర ప్రజానీకం ఏమనుకుంటున్నారు అనేది మనం ఒకసారి ఈనుంటే మనకి ఈరోజు ఈ గతి పట్టి ఉండదు.
అది.
అదేవిధంగా ప్రజల్లోకి ప్రస్తుతం మనం ఎట్టబోతున్నాం, సాధారణమైనటువంటి వ్యక్తిగానే పోతున్నాం. ఏదో మనకు యాజ్ పర్ ప్రోటోకాల్ ఏదో కొద్దిగా ఉన్నది కాబట్టి ఆ సెక్యూరిటీ పెట్టుకొని పోతున్నాం. అదే మనం అధికారంలో ఉన్నప్పుడు వందల మంది పోలీసుల వలయంలో రక్షణ, పరదాక పట్లు బారికేడ్లు పెట్టుకొని వందల మంది పోలీసుల ఒక రక్షణ కవచంగా పెట్టుకొని మనం ముందుకు పోయినామే. అట్ట పోకుండా ఇప్పుడు ఎట్టున్నామో అట్టే కన్నా ప్రజల కష్ట సుఖాలు తెలుసుకొని ఉంటే మనకి గతి పట్టుండేదని కాదని నేను మా ఆయనకి చెప్తాను.
అంటే ఎప్పుడు చూసినా ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఒకలాగా ఉన్నాయి నాకు, ఎప్పుడు అన్నీ ఒకలాగే. ఇప్పుడు ఆ TV5, ఆ ఈనాడు, ఆ ఏబిఎన్ ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ అయ్యే చెప్తాడు. ఏమన్నా కొత్తగా పెడితే ప్రెస్ మీట్లు బాగుంటలేదు.
చూద్దాం, చెప్తాను నేను మా ఆయనకు.
కొద్దిగా ఏమన్నా కొద్దిగా సజెషన్ ఇవ్వండి మీరు.
ఇస్తా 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 మిల్లెట్ రెడ్డికి చెప్తా.
సజెషన్ ఓకే. చాలా శివరాజు చాలా మంచి విషయాలు చెప్పావు. మళ్ళీ మాకు అతి త్వరలో ఒక వీడియో ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం, ఒక ఇంటర్వ్యూ.
తప్పకుండా తప్పకుండా తప్పకుండా.
నమస్కారం శివరాజు.
నమస్కారం.
ఇదండి అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శి శివరాజు గారితో జరిగిన ఇంటర్వ్యూ. మరొక ఇంటర్వ్యూతో మీ ముందుంటాను. మీ మాస్టర్ దుర్గా ప్రసాద్. నమస్కారం అయ్యా.